ఇప్పుడు ఆలోచనలు పడాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది.
ఇప్పుడు శ్రీకాంత్ గారు, నేను ఒక పాయింట్ చెప్తాను ఇక్కడ.
యా యా శ్రీకాంత్ నేనేనా?
వారు మిస్ అయింది, వారు నిపుణులు, ఇంజనీరింగ్ వీళ్ళతో వచ్చే బా ఇది ఇదే.
One second.
ఇప్పుడు వీళ్ళది ఏంది అంటే సోషల్ అప్రోచ్ యాంగిల్ ఉండదండి. ఏంది అని అంటే నంబర్స్ గేమ్ ఆడుతున్నారు. నంబర్స్ గేమ్లో ఇవాళ మనము మనం ఒక లాంగ్ అప్రోచ్ తీసుకోవాలి అని అంటే మీరు చూస్తున్నారు గత ప్రభుత్వంలో కానీ, అంటే మన మా ప్రభుత్వం కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు రైతుల ఆత్మహత్యలు చూస్తూ ఉన్నారు. ఈ రైతుల ఆత్మహత్యలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఇవాళ ప్రకృతి మీద ఆధారపడి రైతులు సాగు చేస్తున్న తరుణం లోపల నాట్లు నాట్లు పెట్టి విత్తన నాట్లు పెట్టి ఎరువులేసి కోతకొచ్చే సమయంలో ప్రకృతి కరుణించకపోతే ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇవాళ అలాంటి పరిస్థితే లేదే. భూగర్భ జలాలు పెరిగినాయి, అదెందుకు మాట్లాడారు? ఇవాళ భూగర్భ జలాలతోని ఇవాళ సాగు చేసుకుంటున్నారు. ఇవాళ మహబూబ్ నగర్లో కూడా మీ వరి పండిస్తున్నారు. ఇవాళ రెండు పూటలు తడి వస్తున్నది. ఇవాళ రై రైతు హత్యలు ఆగిపోయినాయి. ఈ దీన్ని ఇది ఇది కృష్ణ
కృష్ణా నీళ్లు కృష్ణా నీళ్లు ఆంధ్రాకు తరలిపోతుంటే
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
అరే ఈ సోషల్
చూసుకుంటూ ఉన్నది మీరే కదా.
శ్రీకాంత్ గారు
అప్రోచ్గా ఎందుకు లేదు అని అంటున్నా. దానికి నంబర్స్
కృష్ణా నీళ్లు ఆంధ్రాకు
శ్రీకాంత్ గారు నాకు ఒక థర్టీ సెకండ్స్,
నంబర్స్లా
తరలించకపోతుంటే
థర్టీ సెకండ్స్ పర్మిషన్.
ఇప్పుడు ఇవాళ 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 రెండు లక్షల కోట్లు ఇవాళ అది కాదండి, ఇవాళ అదనపు గింజలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎవరైనా కని విని ఎరిగిన రండి.
చూసింది మీరే కదా. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ
ఇవాళ రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇవాళ ఉత్పత్తి అవుతున్నది ఎవరైనా చెప్పిర్రా అండి? ఇవాళ బయటి రాష్ట్రాల నుంచి వచ్చి ఈ సాగుకు ఇక్కడ మన తెలంగాణ మీద ఆధారపడుతున్నారు, కూళ్ళు తీసుకుంటున్నారు. ఇది ఏమన్నా ఆలోచించారా?
వన్ సెకండ్, బీజేపీ మిమ్మల్ని
దీన్ని పాజిటివ్ సైడ్గా
శ్రీకాంత్
అబ్జెక్ట్ చేస్తుంది.
పాజిటివ్ సైడ్
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు
రవికుమార్ గారు రవికుమార్ గారు
కానాక నేను నంబర్ నంబర్ గేమ్లు ఆడితే ఎట్లా అండి?
ఇప్పుడు గడ్డం శ్రీనివాస్ గారు మాట్లాడుతూ సోషల్ యాంగిల్లో మాట్లాడారు అన్నట్టుగా
దానికి పెట్టింది ఏంటంటే ఆ రోజు నా
తొంభై నాలుగు వేల వన్
మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే,
లేలే ఇది ఒక్కటండి,
సెకండ్ నంబర్, ఇప్పుడు తొంభై
నేను
దీని ఇది కాదు.
నాలుగు వేల కోట్ల
ఇది తొంభై
ఇప్పుడు ఒక్కసారి సీనన్న
రూపాయలు నంబర్ గేమా?
నాలుగు వేల కోట్లు ఎవరికి?
మాట్లాడిన దానికి ఒక చిన్న పాయింట్ చెప్తా.
అరే ఒక నిర్మాణం అనేది ఒక్కసారి ఉంటుందండి, మరి మరి కాదు. నిర్మాణం అయిపోయింది.
నేను సీనన్న మాట్లాడిన దానికి ఒక పాయింట్ చెప్తా.
ఇవాళ మీరు చెప్తున్నారు దాన్ని రికరింగ్ ఎక్స్పెండిచర్.
రైతుల ఆత్మహత్యలు జరుగుతుండే అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అని
One second one second
ఆత్మ అరే అరే మరి
అన్నారు.
one second one second one
ఆత్మహత్య
మొట్టమొదటి పాయింట్ దానికి answer ఒకసారి వినండి, వినమని చెప్పండి, ఒకసారి వినండి.
second ఒక్క నిమిషం. రవికుమార్ గారు రవికుమార్ గారు I come I come to you I come to you I come to you.
అది ఆగినాయి కదా, అది తగ్గలేదంటారా? భూగర్భ జలాలు పెరగలేదంటారా? ఎప్పుడు కావాలంటే అప్పుడు బోర్లు వేసుకుంటే నీళ్లు ఇన్ని బోర్లు పెరిగినాయి అన్నారు.
మీరు చెప్తున్నారు సార్ రైతు ఆత్మహత్యలు రైతు ఆత్మహత్యలు లేవని కాదు, తగ్గినాయి అని చెప్పి మీరు మాట్లాడుతున్నారు.
తగ్గినా అంటున్నా నేను, నేను తగ్గినాయి అంటున్నా.
ఈ రోజు ఈ రోజు ఈ రోజు నల్లగొండలో కూడా ఫ్లోరోసిస్ బాధితులు లేకుండా చేసినాం, ఫ్లోరైడ్ ను మట్టుగట్టించినాం అంటూ కూడా మీరు చెప్తున్నారు.
మీరు
బట్ అదే కృష్ణా నీళ్లు ఆంధ్రాకు తరలిపోతుంటే చూసుకుంటున్నది మీరే. అటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఇటు kcr ప్రభుత్వం ఒక అండర్స్టాండింగ్ లో ఉన్నారు.
సార్ సార్ మీరు ట్రిబ్యునల్ ట్రిబ్యునల్కి ఇప్పుడు ట్రిబ్యునల్ బ్రిజేష్ మిశ్రా ట్రిబ్యునల్ పెట్టుకుంటే ఇయ్యాలటి వరకు మా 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 కేసు అందులో ఉన్నప్పుడు వాళ్ళు నా న్యాయం చేసే వాళ్ళే, దాన్ని న్యాయం చేయకుండా దాన్ని కాలయాపన చేస్తుంటే ఇవన్నీ ఇప్పుడు మీరు భవిష్యత్తులో చూస్తుంటే ఇంకా చాలా దీని మీద ఘోరాలు జరుగుతాయి.
ఎన్నికల టైంలో ఎన్నికల టైంలో ఓటమిని గ్రహించి నాగార్జున సాగర్ లో గేట్లను ఆక్యుపై చేసుకున్నారు.
మీరు ఎప్పటి వరకు అండి ఇప్పుడు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం వికసిత్ భారత్ అంటే ఇది కాదండి వికసిత్
అదే కనిపిస్తా ఇప్పుడు శేషు శేషు
శ్రీకాంత్ గారు నాకు
భారత్ అంటే.
శేషు గారి మాటల్లో
ఇది
అవకాశం ఇవ్వండి.
కనిపించింది.
ఏమున్నది ఇది?
One second one second Ravikumar garu please continue.
నేనేమంటున్నా, గడ్డం సీనన్న మాట్లాడినట్టుగా తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు పూర్తిగా ఆగిపోలేదు. ఏడు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. అది కూడా తక్కువేం కాదు, అది కూడా మంచి, అది అప్పటికి వర్షాభావ పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా అన్ని అన్ని ఆత్మహత్యలు జరగడం మనకు మనకు కొంచెం బాధాకరం. ఒకటి, కాళేశ్వరం ద్వారా రైతుల ఆత్మహత్యలు తగ్గినని చెప్పడం మాత్రం చాలా తప్పు. కొంచెం కరెక్ట్ చేసుకోమని చెప్తున్నా. ఫస్ట్ పాయింట్.
అరే ఎందుకు తప్పైంది?
రెండో పాయింట్, Mahabub
వరి
Let let him
Nagar
పండి
talk let him let him talk.
Mahabub అన్న వినండి వినండి మహబూబ్ నగర్ ప్రాంతంలో కూడా వరి పండిస్తున్నారని చెప్పినారు. మహబూబ్ నగర్ ప్రాంతంలో మనం నారాయణపేట జిల్లాకి వెళ్ళి వస్తా, అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకి వెళ్ళి వస్తా. మా ప్రాంతంలో ఒక నలభై నుంచి నలభై ఐదు వేల ఎకరాలు కేవలం ఒక పదకొండు మినీ లిఫ్ట్ ఇరిగేషన్స్ రిపేర్ చేస్తే ఒక ఎంత ఐదారు కోట్లు అవుతుంది అంతే. ఐదారు కోట్లు పెట్టి ఒక లిఫ్ట్ ఇరిగేషన్ రిపేర్ చేస్తే మొత్తం పదకొండు లిఫ్ట్ ఇరిగేషన్స్, మొత్తానికి పద్నాలుగు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయి. దాంట్లో పదకొండు పని చేయట్లేదు అసలు, పది సంవత్సరాలు అసలు పనే చేయలేదు, మోటార్లు పని చేయలేదు. వీటిని పని చేయించినట్టు చేస్తుంటే నలభై ఐదు వేల ఎకరాలు నలభై ఐదు వేల ఎకరాలు సాగులోకి వచ్చాయి. ఈ నలభై వేల ఎకరాలను పడవలో పెట్టేసి అసలు పది సంవత్సరాల నుంచి మేము నెత్తి నోరు కొట్టుకొని మొత్తుకున్నా కూడా మా ఎమ్మెల్యే రెస్పాండ్ కాలే, ముఖ్యమంత్రి గారు అసలు ఎక్కడ ఉన్నారో మాకే తెలియదు. మొట్టమొదటి విషయం అంటే ఇది కూడా తప్పు. మహబూబ్నగర్ లో కూడా మీరు వాడి పడట్లేదు. వన్. రెండోది, మూడో విషయం ఏంటంటే రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఏదో అంటున్నారు. రెండు లక్షల మెట్రిక్ టన్నులు కేవలం కాళేశ్వరం నీళ్ళ నుంచి పండినాయండి? మీరు లెక్క మీరు చెప్పగలుగుతారండి? ఏంటండి ఎందుకు అన్ని కలుపుకొని పోతే ఎట్లా సార్, నాకు అర్థం కాదు. వర్షాలు పడి పండినాయి కొన్ని ఉంటే, కొన్ని రకాల కొన్ని రకాల వాటిలో పండినవి ఉంటే మీరు కాళేశ్వరంకి వెళ్ళి పండి అంటే ఎట్లా అంటే నాకు అర్థం కాదు.
అరే
కాళేశ్వరంకి వెళ్ళి నేను ఒక విషయం చెప్తా, సంవత్సరానికి
నిజానికి తెలంగాణలో గతంలో వర్షపాతం సఫిషియెంట్
ఇప్పుడు ఇప్పుడు
సంవత్సరానికి ఒక నిమిషం,
వర్షపాతం ఉంది కాబట్టి పంటలు పండి అని చెప్పడంలో ఇబ్బంది ఏం లేదు.
వీళ్ళు ఒక్కటి ఏంది అని అంటే kcr గారిని జీరో
ఎస్
ఇప్పుడు
అని చూపెట్టే
ఇబ్బంది లేదు,
జరగబోయేది ఏంటిది అనేది పాయింట్.
కంకణం కట్టుకుంటే ఏం చేస్తాము?
కానీ కాళేశ్వరం ద్వారా పండిన తప్పు. తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసుకొని ఒక రూపాయికి యాభై రెండు పైసలకి వయబుల్ కానే కదా ప్రాజెక్టు.
ఇప్పుడు ఆయన ఇప్పుడు చెప్తున్నాడు, ఇప్పుడు ఆయన మదిలో ఉంచి పుట్టిన అద్భుతాలు ఇవన్నీ.
ఆ వయబుల్ కాని ప్రాజెక్టు కట్టి
మనము మంచి జరిగేటప్పుడు మంచి
రవి
దాంట్లో మీరు
జరిగిందండి, చెడు జరిగేటప్పుడు
రవికుమార్ గారు రవి రవికుమార్
సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
చెడు జరుగుతుందని చెప్పాలి.
గారు వన్ సెకండ్ రవికుమార్ గారు రవికుమార్ గారు మీరు ఒకటి
కానీ వ్యక్తే దోషం ఉందంటే ఎట్లా?
చెప్పండి.
సమాధానం చెప్పండి.
ఇప్పుడు మంచి దాంట్లోనేమో వాళ్ళు క్రెడిట్ తీసుకుంటారు, చెడు దాంట్లోనేమో మాకు అప్పచెప్తారు.
Kaleshwaram project one second one second B J P B J P I want ask a question. B J P Kaleshwaram project Telangana వరప్రదాయని. Kaleshwaram project తోటి తెలంగాణ భూములు తడుస్తాయి, ప్రతి ఎకరానికి నీళ్లు అందుతాయి అంటూ చివరి ఆయకట్ట దాకా నీళ్ళు అందుతాయి, అంటే చివరి ఎకరం దాకా నీళ్లు అందుతాయి, వెనకమడి తడవకుండా వెనకమడి కూడా తడుపుతాం అంటూ మాట్లాడినటువంటి సందర్భం.
సిరుల పంట పండుతుంది.
జాతీయ హోదా కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు అడగడం జరిగింది. ఇవన్నీ మీరు గమనించి వీటి లోపాలన్నీ తెలుసుకొని ఈ డేటా అంతా మీ దగ్గర ఉండి జాతీయ హోదా కాళేశ్వరం ప్రాజెక్టుకు ఇయ్యలేదని అనుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవము. ఇప్పుడు దాంట్లో జరిగిన అవినీతి నేను మాట వినండి వినండి నేను నేనేం చెప్తున్నా వినండి.
then why you మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయారు?
ఇప్పుడు చూడండి, ఇప్పుడు రెండు రెండు ఇంతకుముందు మన నగేష్ కూడా ఈ పాయింట్ రేజ్ చేశాడు. నేనేమంటున్నా రెండు విషయాలు. ఒకటి, జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలేదు మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే దీంట్లో అవినీతి జరిగితే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, దానికి కూడా ఇంతకుముందు ఆన్సర్ చెప్పిన.
Yes point.
కేంద్రం నుంచి ఏదైనా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీని వేయాలంటే అది సిబిఐ ఒకటి. ఎందుకంటే ఏదైనా ప్రాజెక్ట్ ఇప్పుడు ఏదైనా ప్రాజెక్ట్ లో అవినీతి జరిగిందంటే సిబిఐని వేయాల్సి ఉంటుంది, ఈడీని కదా వేయాల్సింది. ఈడీని ఇప్పుడు ఇదంతా వైట్
అలా ఉండదన్నా.
అది కాదండి, వీళ్ళని
మనీయే కదా, ఈ
Money
ఎవరు ఆపిర్రు
కాంట్రాక్టర్
money money laundering
అంటున్నా. అక్కడ
ఈ కాళేశ్వరం
money money
సిబిఐని
మొత్తం
laundering
ఎవరు ఆపిర్రు?
వైట్ మనీ ప్రభుత్వం ప్రభుత్వం అంచనాలు పెంచి ప్రభుత్వం అంచనాలు పెంచి ఇచ్చినటువంటి డబ్బు, ఈ డబ్బుని ఈ
ఇక్కడ విజిలెన్స్ ఎవరు ఆపిండ్రు? పొయ్యి పొయ్యి దాన్ని దాన్ని నిగ్గు తేల్చండి అంటున్నారు కదా, దాన్ని నిగ్గు తేల్చి
రవి అన్న అలా ఉండదు,
ఈ డబ్బు లీగల్ గా పోయింది
ఆ తప్పు జరుగు తప్పు
వాలంటరీగా ఈడీ రావచ్చు,
కాంట్రాక్టర్లది, లీగల్ గా
జరిగితే తప్పు తప్పు
రుణమార్పిడి
పోయింది కాబట్టి అది
జరిగితే
జరిగినప్పుడు.
దాంట్లో ఒకటే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ చేయాల్సింది, ఒకటి సిబిఐ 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 ఎంక్వైరీని ఆపినారు, సిబిఐ రాష్ట్రంలో రాకుండా చేసినారు.
శిక్షించండి. మీరు దాని ముందు అది కాదు. ఇప్పుడు అవినీతి జరిగిన అన్న దాని మీద దాని కార్యాచరణ చేపట్టండి, దానికి చట్టపరంగా కార్యాచరణ చేపట్టి నిగ్గు తేల్చండి.
కేసీఆర్ కాబట్టి మేము చేయలేకపోయాము. మేము మొదటి నుంచి కూడా మేము కోరుకుంటున్నాం, మొదటి నుంచి కాళేశ్వరం పైన విషయం కోరిందే మేము, కాళేశ్వరం విషయం లాగా మారిందని చెప్పిందే మేము, కాళేశ్వరం వల్ల ఒక్క రూపాయి లాభం లేదని చెప్పిందే మేము, కాళేశ్వరం వల్ల కాళేశ్వరం ప్రాజెక్ట్ వయబుల్ కాదని చెప్పిందే మేము.
అది కాదు, దాన్ని ఒట్టి పబ్లిసిటీ చేయాలి. అందులో అవినీతి జరిగింది జరిగింది అని పది వంద సార్లు చెప్పి నిజం చేయాలి దాన్ని, అంతే. అరే అవినీతి అవినీతి అంటే ఎవరు ఆపినరండి?
రవికుమార్ గారు
కేంద్రంలో మీరున్నారు,
అంటే
రవికుమార్ గారు రవికుమార్
రాష్ట్రంలో
నేను ఒక మాట
గారు
మీరున్నారు.
చెప్తానండి, కాళేశ్వరం ప్రాజెక్టు స్టార్ట్ చేసినప్పుడు సంవత్సరానికి నాలుగు వందల టీఎంసీలు లిఫ్ట్
రవికుమార్ గారు ఇప్పుడు క్రిమినల్ క్రిమినల్ ఎంక్వైరీ చేస్తాం.
అరే క్రిమినల్ కాదండి, దోషులను చట్టపరంగా శిక్షించండి అని అంటుంది బీఆర్ఎస్ పార్టీ.
చేస్తామని చెప్పారు. నాలుగు సంవత్సరాలు కలిపి నూట యాభై నాలుగు టీఎంసీలు కూడా ఏం చేయలేదు వీళ్ళు. ఇంత కరెక్ట్ గా చెప్తున్నప్పుడు కూడా మళ్ళీ మమ్మల్ని అంటే ఎట్లండి?
మీరు మీరు నిరాకర మీకు మీరు ఇవాళ
అన్నగారు కొంచెం ఇక్కడ సబ్జెక్ట్ correction,
నేను ఒకటే మాట చెప్తున్నా Srikanth గారు, Srikanth గారు మొత్తానికి ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న దేశంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి, దేశంలో జరుగుతున్నటువంటి సంస్కరణలు, సంక్షేమాలు చివరి పేదవాడి కూడా అందుతున్నటువంటి అన్నిటి ద్వారా బీజేపీకి కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి వస్తుంది.
One second one second one second yeah Ravikumar garu
తెలంగాణలో కూడా అత్యధిక ఎంపీ సీట్లు బీజేపీ
ఇక్కడ సబ్జెక్ట్ కరెక్షన్, నా
yeah
గెలుచుకునే పరిస్థితి ఉంది.
నాది
కాబట్టి
one second
simple
నేను
one
మీరు దయచేసి
క్వశ్చన్,
second no
వారికి అంటున్నా
మీరు
Ravikumar garu one second no
అది
దయచేసి కాంగ్రెస్
no
కాదండి
కుట్రలో,
నా సింపుల్
శ్రీకాంత్
మీరు
కరెక్షన్,
yeah మీ
గారు,
దయచేసి
వాస్తవాలు
point I read I
Srikanth గారు రా
మాట్లాడుతున్నట్టు లేదు ఇక్కడ.
కాంగ్రెస్ party,
got it I got
అన్నగారు
B R S
it one second one second
Rama
అన్నగారు ఇప్పుడు
party రెండు కలిసి ఆడుతున్నటువంటి
రామ ఇక్కడ వినండి.
ఇప్పుడు వాస్తవాలు
నాటకాలు. ఈ
ఇప్పుడు వారి
no no
రెండు కలిసి
వారి యొక్క
no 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 no
మాట్లాడుతున్నట్టు లేదు, కొంచెం టెక్నికల్ గా
ఆడుతున్నటువంటి నాటకాలు.
అధికార party
వారి ఒకటి
చెప్తాం.
one second one second one
చెప్తున్నా
అన్నగారు అన్నగారు
second
నేనేమంటున్నా,
ఒక్క నిమిషం ఉండండి
వినండి, వాళ్ళ ధీమా ఏంటంటే
చర్చ జరగాల్సింది ఇప్పుడు చర్చ
అన్న.
రామ మందిరం కట్టినాం కదా మాకు ఓట్లు వస్తాయి అంటున్నారు.
జరగాల్సింది ఇప్పుడు దేశం మొత్తం మీద జరుగుతున్నటువంటి అభివృద్ధి పైన చర్చ జరగాలి.
మీరు మేమేమంటున్నాం అంటే రామ మందిరం కట్టిన బాగుంది, రామరాజ్యం తీసుకురండి అని అంటున్నాము.
శ్రీకాంత్ గారు నాకు అవకాశం ఇవ్వాలి, నాతో నాకు మాట్లాడే అవకాశం ఇవ్వాలి.
అదే మీరు కాళేశ్వరం
one
నేను అదే
అది
కట్టినరా
చెప్తున్నా,
second one second
అలా
దేశం
రామరాజ్యం
Ravikumar garu one second
మొత్తం
అన్నగారు
ద్వారా తీసుకున్నాం.
మీద దేశం మొత్తం మీద
Ravikumar garu one second one second one second Ravikumar garu Seshu ఒక నిమిషం నాగేష్ గారు, శేషు గారు మాటలు విన్నాం.
రవేనా ఓకే
కాళేశ్వరం అనేది ఒక వైట్ ఎలిఫెంట్ లాగా అయిపోయింది.
అవును
దాని నుంచి వచ్చినటువంటి లాభం ఏంది, దాని నుంచి ఎంత పంట పండింది, ఎంతవరకు రైతులకు ఉపయోగపడింది, ఇదంతా చూస్తూనే ఉన్నాం, లెక్కలు మొత్తం ఆయన చెప్పడం జరిగింది.
అవును.
ఇప్పుడు మళ్ళా లక్ష కోట్ల బడ్జెట్ నుంచి రెండు లక్షల కోట్ల బడ్జెట్ అవుతుంది. కాళేశ్వరం ప్రాజెక్టు రిపేర్లకు, దానికి కట్టే అప్పులకు, దానికి కట్టే ఇంట్రెస్ట్లకు అసెంబ్లీలో బడ్జెట్ పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడబోతుందా?
See first thing, Congress government ప్రజా పరిపాలనాన్ని ముందుకు వచ్చినప్పుడు true beneficiary below poverty line కానివ్వండి, వీకర్ సెక్షన్స్ కానివ్వండి.
అసలు డిజైనే లోపం అన్నారు కాళేశ్వరం ప్రాజెక్టు, బట్ అదే డిజైన్ ఇప్పుడు మీరు కంటిన్యూ చేయబోతున్నారు.
మరి మరి దాన్ని దాని పర్మిషన్ ఎవరు ఇచ్చారండి?
అన్నగారు మీరు వినండి, ఓపికగా ఉండి.
డిజైన్ లోపం ఉంటే
అదే మీ మిత్రులు ఇచ్చి ఉంటారు బీజేపీ. అన్నగారు ఇప్పుడు రవి అన్నగారు ఇక్కడ గొప్పగా చెప్తున్నారు కదా బీజేపీకి అన్నీ తెలుసు అని, రైట్? కాస్ట్ ఏది కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ ఒకటి మన అనాలిస్ట్ గారు చెప్పారు, బ్యూటిఫుల్, అబ్జర్వ్ చేయాల్సిన విషయమే ఇక్కడ. ఇక్కడ ఇంకో వాస్తవం ఉంది, బీజేపీ మోసపూరితమైన మాటలు ఏది వికసిత్ భారత్, మోడీ హై తో మున్కిన్ హై, విశ్వగురు అంటుంది కదా, అసలు సెన్ససే చేయలేదు. ఈ దేశ సంపాదన ఈ ప్రజలకు ఎలా పంచుతుంది? Right question.
ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఉంది. బీసీ నుంచి ప్రైమ్ మినిస్టర్ ఉన్నాడు, proud of it, very nice.
Correct.
ఈ దేశంలో బీసీ సమాజానికి fifty two to sixty percent ఏ ఈ దేశ సంపాదన టెండర్ రూపంలో కానీ బీసీలకు ఇచ్చింది ఏంది? ఈ ఈ రాష్ట్ర గవర్నమెంట్, ఈ దేశ గవర్నమెంట్ బీజేపీ ఉంది కదా, తొంభై మంది సెక్రటరీలు ఈ దేశాన్ని నడుపుతూ ఉంటే అందులో బీసీ నుంచి ముగ్గురే ఉన్నారు. ఇది వీళ్ళ చిత్తశుద్ధి, రైట్? సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటారుగా, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అంటారుగా. అలాంటప్పుడు ఒక్క ధర్మం ఒక్క మందిరం అని ఎలా మాట్లాడతారు వీళ్ళు? వీళ్ళ ఇంటిగ్రిటీ is different అండి బీజేపీది. ఇక్కడ బీసీ కార్డ్ పెట్టారు, తెలంగాణ సమాజానికి ఇచ్చింది ఏంది? ప్రాణహిత చేవెళ్ళకి లిఫ్ట్ నేషనల్ స్టేటస్ ఇచ్చిర్రా? ఇయ్యలేదు. మోసపూరితమైన ఇప్పుడు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో, ఇప్పుడు పార్లమెంట్లో వచ్చిన యాక్ట్లో క్లియర్ కట్గా రాసి ఉంది సిక్స్టీ పర్సెంట్ తెలంగాణకి వాటర్ రిసోర్స్, ఫార్టీ పర్సెంట్ ఏపీకని. ఏ చిత్తశుద్ధిగా బీజేపీ సెంట్రల్ పవర్లో ఉంది, వచ్చి కూర్చొని కుర్చీ వేసుకొని రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న భేదాలు వివరించాలిగా, అంటే సాల్వ్ చేయాలి కదా.
తప్పుడు మాటలు నాగేష్, తప్పుడు మాటలు, అన్ని తప్పుడు మాటలు, కరెక్ట్ కాదు నాగేష్, తప్పుడు మాటలు కరెక్ట్ కరెక్ట్.
సెకండ్, ఇంకోటి అన్నగారికి ఓ టెక్నికల్ కరెక్షన్, ఈడీకి మానిటరీ ట్రాన్సాక్షన్ చేస్తే వాలంటరీగా వస్తుంది, అది అన్నగారికి తెలియదు.
రెండు వేల పదమూడు పద్నాలుగులో వినండి, రెండు వేల పదమూడు పద్నాలుగులో
బీఆర్ఎస్ అన్నగారికి ఇంకో క్వశ్చన్ నాది. మనది కాళేశ్వరం కట్టాము, రైతు ఆదాయం పెరిగింది అంటున్నారు, కాస్ట్ బెనిఫిట్లో అది చూడాలనుకుంటున్నారు. ఒక దిక్కుమాలిన అచీవ్మెంట్ చేసుకున్నారు వీళ్ళు, ప్యాడీ ప్రొడక్షన్ ఎక్కువ ఉందని. ఎవరు కావాలి? డైవర్స్ ఫార్మింగ్ కావాలా?
ఇప్పుడు ఇప్పుడు బడ్జెట్ పెంచి ఇప్పుడు బడ్జెట్ పెంచి రెండు లక్షల కోట్లకు పెంచితే మరి మీరు మీరు చెప్పే దాని ప్రకారం చూస్తే కనుక ఇక్కడ రైతులకు లాభం జరుగుతుంది అనుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. ఇంకోటి, రైతులకు ఏ విధంగా లాభం జరుగుతుంది అన్నది గ్రహించాలి మనం.
అసలు ప్రాజెక్టు కట్టడమే నాణ్యత లోపం, అది గ్రావిటీ లేని ప్లేస్లో కట్టారు, ఎత్తిపోసే పరిస్థితిలో ఉంది, దాన్ని మీరు కంటిన్యూ చేస్తూ ఉంటున్నారు.
ఇప్పుడు కట్టిన డిజైన్ ఏదైతే ఉందో, ఎక్కడెక్కడైతే వీక్ స్పాట్స్ ఉన్నాయో గవర్నమెంట్ అవిటిని ఐడెంటిఫై చేస్తుంది. తెలంగాణ రైతాంగానికి ఏ విధంగా హెల్ప్ఫుల్ అవుతుందో దాని మీద ఇన్వెస్ట్ చేయబోతుంది government. At the same time రైతుల్లో కొందరు పది ఎకరాల నుంచి వందల ఎకరాలు రైతు బంధు ఉచితంగా తీసుకుంటున్నారు. అవన్నీ ఆపి, అంటే ఎర్రర్ ఫ్రీ గవర్నెన్స్. ఇక్కడ బీఆర్ఎస్ ఒప్పుకుంటుంది గవర్నెన్స్లో కంప్లీట్ ఫెయిల్యూర్ అయిందని. వైట్ ఎలిఫెంట్గా కాళేశ్వరం మారింది, బయట నుంచి అప్పులు తీసుకొచ్చి మరీ కట్టిర్రు.
ఫెయిల్ కాదండి, తప్పు జరిగినప్పుడు దాని యొక్క పరీక్షనే తప్పు.
కాస్ట్ బెనిఫిట్స్ అన్న అన్నగారు మీరు వినండి, అబ్సల్యూట్లీ ఫెయిల్యూర్, గవర్నెన్స్ ఫెయిల్యూర్ అన్నది ఇక్కడ అనాలిసిస్ట్ గారు వీళ్ళ ముందే
ఇప్పుడు ఫెయిల్యూర్ ఇక్కడ ఎన్ని
మీరు తప్పు ఒప్పుకుంటున్నారు.
చెప్తున్నారు.
ఎస్, మీరు తప్పు ఒప్పుకుంటున్నారు, తప్పు ఒప్పుకుంటున్నారు.
ఇప్పుడు తప్పు ఆడ తప్పిదం నా
నాణ్యత లోపంలో తప్పు ఒప్పుకుంటున్నారా, నిర్మాణ లోపంలో తప్పు ఒప్పుకుంటున్నారా, స్కామ్ జరిగిందంటూ తప్పు ఒప్పుకుంటున్నారా?
ఇది ఇట్లాంటివి అన్నీ అది కాదండి.
లేదు మాకు ఇండికేషన్స్ వచ్చినాయి, రిపేర్ చేయాలందా, రిపేర్ చేయాలి, ప్రతి సంవత్సరం మాకు కాషన్స్ వచ్చినాయి, మేము పట్టించుకోలేదని ఒప్పుకుంటున్నారు.
ఇవన్నీ ఏముంటాయంటే ఇవి సర్టన్ అన్సర్టనిటీ ఫ్యాక్టర్ అంటారండి దీన్ని. దీన్ని ఏంది అని అంటే అది ప్రకృతి. ఇప్పుడు దాన్ని కట్టింది జలాశయం మీద కట్టినది మనం, అది దాని మీద దాని యొక్క దాన్ని అబ్జర్వేషన్ ఉండదండి. ఇప్పుడు ఈ బిల్డింగ్ కడితే ఇలా వంద మంది నివసిస్తారు అంటే స్టీల్ కట్టనే వరుస్తారు. వీళ్ళు దాన్ని దాన్ని చాలా లోతుగా విశ్లేషణ చేయాలి, అది వేరే విషయం.
సో అబ్జర్వేషన్ ఉండదు. మీరు అన్నట్టు బిల్డింగ్ అయినా ఏ పండుగకో సున్నాలు వేసుకుంటారు కదా.
నేను ఏమంటున్నా ఇప్పుడు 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 దీన్ని ఏం
అన్స్ అన్సర్టనిటీకి ఆన్సర్ ఉందండి. మీరు హానెస్ట్ గా ఏమైనా కార్యం చేయాలని ముందుకు సాగితే ప్రతి ఒక్క పాజిటివ్ ఎనర్జీ మీకు యాడ్ అవుతుంది.
ఏదైనా కానీ ఇప్పుడు అది జరిగింది, దాన్ని దర్యాప్తు అది కాదు. దీన్ని
వీళ్ళ
వన్ సెకండ్
ఒక్కటి
దాంట్లో హానెస్టీ లోపం ఉంది.
One second, I just need a clarity.
ఇక్కడ ఇక్కడ Srikanth గారు ఒకటి ఒకటి ఈ సిక్స్ గ్యారంటీలు వచ్చే ప్రతిసారి ఈ గ్యారంటీల విషయం వస్తే వాళ్ళు పోయేది కాళేశ్వరానికే, వాళ్ళు పోయేది అది చూస్తున్నారు కదా.
Seshu sir,
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఎంత నేను ఏమంటున్నా అంటే ఈ దృష్టిని మళ్లించడానికి ఇది ఒకటి, దీన్ని మీరు చూడండి నడిపిస్తూనే ఉంటుంది.
అంటే అక్కడ అంత భారీ స్కామ్ లేదంటున్నారా? దానికి టైం ఉంది కదా, ఇంకో రెండు సంవత్సరాలు సంవత్సరం చూసి అప్పుడు అమలు చేస్తలేరని చెప్పేసి అప్పుడు మీరు చూడండి.
లేలే నేను ఏమంటున్నా, మేము అడిగినప్పుడు అక్కడ వెళ్తున్నారు అంటున్నా.
రెండు నెలలకే మీరు ఎందుకు ఆరు గ్యారెంటీల గురించి మీరు ఎందుకు ఇప్పుడే భుజాలు తగ్గడం?
ఇది లే దీని మీద ఒత్తిడి పెరిగినప్పుడు
శేషు సార్, శేషు సార్ ఒకటి సిబిఐ ఎంక్వైరీ జరిపించండి అవకాశం ఏంటంటూ భారతీయ జనతా పార్టీ చెప్తుంది. జ్యుడిషియరీ విచారణకు సిద్ధం అంటూ కూడా ఇప్పుడు రిటైర్డ్ జడ్జి తోటి సిట్టింగ్ జడ్జి తోటి చేపిస్తాం, రిటైర్డ్ జడ్జితో చేపిస్తాం అంటూ ప్రభుత్వం చెప్తోంది. మరోవైపు క్రిమినల్ ఎంక్వైరీ చేస్తాం, దీంట్లో జరిగినటువంటి అవినీతిని బయటికి తీస్తాం అంటూ మాట్లాడుతున్నటువంటి క్రమం. అరెస్టు సిద్ధం అనుకోవాలా? ఇండైరెక్ట్ గా అరెస్ట్ ఇండికేషన్స్ ఇస్తున్నారా? డైరెక్ట్ గా ప్రతిపక్ష నేతను అరెస్ట్ చేస్తే సెంటిమెంట్ రాగం వస్తుంది కాబట్టి kcr ఈ రోజు ఒక సెంటిమెంట్ రాగంతో మళ్ళీ ప్రజల్లోకి వెళ్తున్నారా? ఒక ఇన్వెస్టిగేషన్ అరెస్టుకు సిద్ధమవుతుంది అనుకోవాలా? ఒక ఎట్లా ఎట్లా చూడాలి ఈ అంశాన్ని?
యా శ్రీకాంత్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు అధికారంలో ఉన్నప్పుడు పెద్ద ఎత్తున ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో ప్రాజెక్టుల నిర్మాణం చేపడితే జలయజ్ఞం కాస్త ధనయజ్ఞంగా మారిపోయింది. దానిపైన అనేక రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు వచ్చాయి. మీరు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ ఈ పది సంవత్సరాల ప్రత్యేక రాష్ట్రాల్లో కానీ ప్రాజెక్టుల నిర్మాణం పైన వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలు వీటిని నిరూపించేటటువంటి అవకాశం ఉందని ఏ సామాన్య ప్రజలు నమ్మరు. ఎందుకనంటే ఇవి రాజకీయ పార్టీలు తమ ఆరోపణలు చేసుకోవటానికి, రాజకీయ పరమైనటువంటి మైలేజ్ సాధించడానికి మాట్లాడేటటువంటి మాటలుగానే ప్రజలు విశ్వసిస్తారు తప్ప నిజంగా ప్రాజెక్టులలో అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళని ఈ ప్రభుత్వాలు శిక్షిస్తాయనేటటువంటి నమ్మకం ఏ సామాన్య ప్రజలకు లేదు. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ లో దరిదాపు ముప్పై రెండు వేల కోట్ల అవినీతి జరిగింది అని ఒక విజిలెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేసింది.
కరెక్ట్.
విజిలెన్స్ ఎస్టాబ్లిష్మెంట్ చేసినటువంటి క్రమంలో ఈ ఈ అవినీతి ఏ స్థాయిలో జరిగింది, ఎక్కడ జరిగింది, ఎవరి మధ్య జరిగింది, ఇది గుత్తేదారుల దగ్గర జరిగిందా లేకపోతే ఆ ఇంజనీర్ల మధ్య జరిగిందా లేకపోతే ప్రభుత్వ పెద్దల సహకారంతో జరిగిందా అనేది ఒకటి తేలాలంటే జ్యుడిషియల్ ఎంక్వైరీ ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాశారు. ఒక సిట్టింగ్ జడ్జిని ఇవ్వమంటే chief justice of high court చెప్పింది, మేము సిట్టింగ్ జడ్జిని ప్రొవైడ్ చేయలేము, రిటైర్డ్ జడ్జిని మాత్రమే ఇస్తామంటే అక్కడే తేలిపోతుంది కదా. అంటే ఈ ఈ నిజంగా ఈ ప్రాజెక్టులలో జరిగినటువంటి అవినీతిని బయట పెట్టేటటువంటి సందర్భం రాదని నేను అనుకుంటున్నాను. బహుశా ఆరోపణలు మాత్రం రెండు పార్టీల మధ్య పెద్ద ఎత్తున ఈ ఐదు సంవత్సరాల పాటు జరుగుతాయనేటటువంటి విషయాన్ని మనం గమనించాలా.
Yes yes
ఇంకొకటి, ఇవాళ నల్గొండ బహిరంగ సభలో kcr గారు ఒక రెండు విషయాలు చెప్పారండి. ఆ రెండు విషయాలు ఒకటి ఏంటంటే మేడిగడ్డ కుంగిపోవటాన్ని చాలా సింపుల్ గా తీసుకున్నారు. రెండోది, ఈ కృష్ణా బేసిన్ లో వాటర్ రీడిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఒక అఖిల పక్షాన్ని తీసుకుపోవాలి, ఆరు నెలల్లో దీన్ని పూర్తి చేయాలని అన్నారు. అండి, పది సంవత్సరాల్లో ఎప్పుడైనా అఖిల పక్షాన్ని పిలిచిండండి kcr గారు?
yes yes
ఇప్పుడు కొత్త ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుందంటే ఆల్ పార్టీ మీటింగ్ పెట్టండి, మీరు ఢిల్లీ పోవాలి, ఆరు నెలల్లో కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి వాటర్ రీడిస్ట్రిబ్యూషన్ జరగాలి, తెలంగాణకు అన్యాయం లేదండి, ఇప్పుడు మనం మనం చెయ్యని పనులను చెయ్యాలని డిమాండ్ చేయడం ఎక్కడండి?
సమస్య తీవ్రత పైన ఉంటుంది, సమస్య తీవ్రత పైన ఉంటుంది. సమస్య తీవ్రత పైన ఉండదు. ఇప్పుడు మనకి ఇప్పుడు ఇది
ఇప్పుడు kcr పది సంవత్సరాల పాలనలో ఒక్కసారన్నా ఒక్క విషయం పైన అఖిల పక్షాన్ని పిలిచారండి? ఇవాళ డిమాండ్ చేస్తున్నారు, పర్వాలేదు, ఇవాళ అఖిల పక్షం రావాలి.
సరే సరే పిలవడం పిలవడం అట్లుంచితే పిలవడం అట్లుంచితే కనీసం అపాయింట్మెంట్స్ అన్న దొరికితే బాగుండేదేమో.
లేదు నేను కూడా అడుగుతున్నాను, నేను కూడా ప్రజల పక్షాన్ని అడుగుతున్నాను, అఖిల పక్షం రావాలి,
అట్లే అట్లెందుకు అది
అసెంబ్లీలో కూడా రానియరు మమ్మల్ని,
కృష్ణా వాటర్ రీడిస్ట్రిబ్యూషన్ జరగాలి.
కాదండి.
మమ్మల్ని అసెంబ్లీ మా హక్కు.
Right, yeah
Kaleshwaram project ఏం చేయబోతున్నారు? కొత్త ప్రభుత్వం కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, కొత్త ప్రభుత్వము కాళేశ్వరం ప్రాజెక్ట్ ని కంటిన్యూ చేయబోతున్నారా? ఒకవేళ ఆపితే కంటిన్యూ చేస్తే ఇంకా యాభై వేల కోట్లు ఖర్చు పెట్టాలా? యాభై వేల కోట్లు మాత్రమే కాదు, ఇప్పుడు మేడిగడ్డలో కుంగినటువంటి మూడు పియర్స్ ని రిపేర్ చేయడానికి కాఫర్ డ్యామ్ కట్టాలా? కాఫర్ డ్యామ్ కట్టడానికి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మూడు పియర్స్ ని పూర్తి స్థాయిలో రిపేర్ చేయడానికి తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవాళ ఉన్నటువంటి మూడు బ్యారేజీల్లో ఎక్కడా నీళ్లు, మొత్తం నీళ్లను తీసేసి బ్యారేజీలను డ్రైగా పెట్టారు.
yes
అది ఒకవేళ కాళేశ్వరం ప్రాజెక్ట్ ని కంటిన్యూ చేస్తే యాభై వేల కోట్లు ఖర్చు పెట్టాలా? ఒకవేళ ఇక్కడికే ఆపితే తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకు వడ్డీలు కట్టాలి, తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు కట్టాలి, ప్రతి సంవత్సరము బడ్జెట్ లో నిధులు కేటాయించాలి. అంటే ఎటు చూసినా ఒక్క విషయం మాత్రం మనం ఒప్పుకోవాలండి, కాళేశ్వరం ప్రాజెక్ట్ లో మనం ఎందుకు సంయమనం పాటించామంటే రైతుకు నీళ్లు రావాలి, రైతుకు నీళ్లు రావాలి అంటే కృష్ణా బేసిన్ లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వాటర్ తగ్గిపో, గోదావరి నీళ్లను వేరే మార్గం.
yes
కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఎన్ని ఆరోపణలు వచ్చినా, ఎన్ని రాష్ట్ర ప్రభుత్వం యొక్క డబ్బులు ఖర్చు పెడుతున్నా మనం మౌనంగా ఎందుకున్నామంటే రైతుకు నీళ్లు వచ్చి పంట పండితే చాలు అనుకున్నాం.
exactly exactly రైతు రైతు రైతులకు
అది
కానీ
లాభం జరుగుతుందని అనుకున్నాం.
జరగలేదంటారా? ఇది జరగలేదంటారా?
Yeah, anyway yeah
project ద్వారా వచ్చిన ఆయకట్టు, శ్రీకాంత్ గారు, ప్రాజెక్టు వరకు ఖర్చు అయింది వేల కోట్లు అయితే వచ్చిన కొత్త ఆయకట్టు.
yeah Seshu sir, మీ వాయిస్ రావట్లేదు. Yeah, anyway thank you so much. So మొత్తానికి తెలంగాణ ప్రజల ముందు జరుగుతున్నది ఏంటి, భవిష్యత్తులో జరగబోయేది ఏంటి తెల తెల చెప్పాల్సిన అవసరం అవసరం ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు ఇంకా కంటిన్యూ అవుతే ఎట్లాంటి పరిణామాలు ఉండబోతున్నాయి, ఇంకా దానికి సంబంధించినటువంటి బడ్జెట్ భారీగా పోయే అవకాశాలు కూడా కనిపిస్తున్నటువంటి క్రమంలో గతంలో జరిగినటువంటి తప్పిదాలని